Hello friends, ఇంటింటి రామాయణం సీరియల్ జులై 19th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. అవని అక్షయ్ని ఇరికించాలని తీసుకెళ్లిన పల్లవి ప్రణతి భరత్లను చూసి వాళ్ళ అత్తయ్య గారికి లేని పని వెక్కించి వాళ్ళ మీద కోపం వచ్చేలా చేస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయితే అండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. మొత్తానికి పార్వతి చూడకుండా అక్షయ్ అవని అయితే తప్పించుకుంటాడు అనమాట. పెళ్ళాం కొంగు కప్పుకొని సేఫ్గా హాస్పిటల్కి వెళ్ళిపోతాడు. ఇంకా హాస్పిటల్లో అన్ని టెస్టులు చేసి ఆ రిపోర్ట్ పట్టుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఇక్కడ డాక్టర్లు రిపోర్ట్లు చూసి ఇది మెడికల్ మిరాకిల్ అన్నట్లుగా తెగ పొగుడుతూ ఉంటారు. అసలు మీరు ఇంత త్వరగా రికవరీ అవుతారని నేను అనుకోలేదు. దీని అంతటికీ కారణం మీ భార్య. ఎందుకు దీని అంతటికి ఎవరు అంటే మీరు ఇచ్చిన మెడిసిన్స్ అని అక్షయ్ అంటాడు. లేదు, మీ భార్యే. ఎందుకంటే డాక్టర్లు ఎంత మెడికేషన్ ఇచ్చినా సరైన డైట్ ఫాలో అవ్వడం, జాగ్రత్తగా ఉండడం అనేది చాలా ముఖ్యం. నిజానికి మందుల కంటే అవే బాగా పనిచేస్తాయి. మిమ్మల్ని అంత బాగా చూసుకున్నారు మీ భార్య అని అవనీని పొగుడతాడు అనమాట డాక్టర్. ఆ మాటకి అవని పొంగిపోతుంది. అక్షయ్ మాత్రం ఏంట్రా బాబు ఇది అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. సరే డాక్టర్, అయితే నాకు తగ్గింది కాబట్టి ఇంకా అని అక్షయ్ అంటుంటే డాక్టర్ ఒక చెప్తాడు, ఇలా చూడండి అక్షయ్, మీ లోపల ఉన్న ఇన్ఫెక్షన్ చాలా వరకు తగ్గింది, కానీ ఇంకా పూర్తిగా తగ్గలేదు. కాబట్టి మరి ఇంకొన్ని రోజులు ఇవే మందులు, ఇదే రెస్ట్, ఇదే డైట్ ఫాలో అవ్వాలి. ఏదైనా తేడా వస్తే మీరు పర్మనెంట్గా మంచానికే పరిమితం అయిపోతారు అని చెప్పి డాక్టర్ వార్నింగ్ ఇస్తాడు. ఇంకా డాక్టర్ అలా చెప్పేసరికి అక్షయ్ చాలా కంగారు పడిపోతాడు. అమ్మో, డాక్టర్ చెప్పినట్లు చెబితే పర్మనెంట్గా అవని దగ్గరే ఉండిపోవాల్సి వస్తుందేమో అనుకుంటాడు. అయ్యో లేదు డాక్టర్, నేను ఆయన చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. అయితే ఆయనకి నీరసం ఎక్కువగా ఉంది, బలం కోసం బాయిల్డ్ ఎగ్స్ పెట్టచ్చా అని అవని అడుగుతుంది. పెట్టచ్చమ్మా, మీరు ఆయన ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు అర్థమైంది, ఇదే కంటిన్యూ చేయండి. ఇప్పుడు అంతా ఆర్డర్ పెట్టుకొని తినే భార్యలే తప్ప వండి పెట్టే భార్యలు ఈ రోజుల్లో ఉండడం చాలా అరుదు అని డాక్టర్ మళ్ళీ అవనిని పొగుడుతాడనమాట. ఇంకో పక్క పార్వతి పల్లవి కారులో ఇంటికి వెళ్తూ ఉంటారు. అయితే సడన్గా పార్వతి కారు ఆపమని అంటుంది. ఏంటి అత్తయ్య ఏమైందని పల్లవి అడిగితే పార్వతి కోపంగా పార్క్ వైపు చూస్తుంది. ఏంటబ్బా అంటూ పల్లవి కూడా తల తిప్పుతుంది. ఇంకేముంది, భరత్ ప్రణతి పార్కులో కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళని చూసి పార్వతి బాగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఈ ఛాన్స్ అయిపోయారనుకుంటే ఇక ఈ ఛాన్స్ అస్సలు వదలకూడదు పల్లవి అనుకుని పల్లవి డిసైడ్ అవుతుంది. ఆహా, అవని అక్షయ్ మిస్ అయిపోయారు అనుకుంటే వీళ్ళు భలే దొరికారని పల్లవి హ్యాపీగా ఫీల్ అవుతుంది. దొరికిందే సందని చెప్పేసి వాళ్ళ అత్తయ్యకి ఎక్కిస్తుంది అనమాట. చూసారా అత్తయ్య, ప్రణతి ఎంత తెగించేసిందో, ఇలా వీడితో పాటు పార్కులో కూడా తిరుగుతుంది. ఇది ఎవరైనా చూస్తే మన పరువేం కావాలి, పలానా వాళ్ళ అమ్మాయి ఇలా పని పాట లేని వాడితో పార్కులో తిరుగుతుందంటే మనకి ఎంత నామోషి అంటూ పల్లవి ఇంకా వాళ్ళ అత్తయ్య గారిని రెచ్చగొడుతుంది. అయినా ఇలా అంటున్నా అని తప్పుగా అనుకోకుండా అత్తయ్య వీడితో పాటు ఇలా తిరుగుతుంది కాబట్టి ఆ రోజు మనం ప్రణతిని మన ఇంటికి రమ్మన్నా కూడా రానని తేల్చి చెప్పేసింది. అయినా తిరగడానికి వీళ్ళకి బుద్ధున్నా ఇలా వీళ్ళని ఇలా పంపించడానికి అవనీకైనా లేదా అని పల్లవి అవనీని ఇరికించే ప్రయత్నం అయితే చేస్తుంది అనమాట. పల్లవి బాగా ఎక్కించే బాగా చెప్పడంతో పార్వతి ఇంక వెంటనే వచ్చేసి ఇంకోవైపు భరత్ ప్రణతి ఇంట్లో విషయాలు, ఉద్యోగం గురించి విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. అవును భరత్, నీ ఉద్యోగ ప్రయత్నాలు ఎక్కడి వరకు వచ్చాయని ప్రణతి అడుగుతుంది. అంటే అంకుల్ నా కోసం ఉద్యోగం చూస్తారని చెప్పారు కదా, అందుకే నేను కూడా పెద్దగా ట్రై చేయడం లేదు అంటాడు. మా నాన్న మాట ఇస్తే ఖచ్చితంగా చేస్తారని ప్రణతి అంటుంది. నువ్వు కూడా ఉద్యోగం చేయొచ్చు కదా అని ప్రణతిని భరత్ అంటాడు. అవును, దీని గురించి నాన్నతో వదినతో మాట్లాడాలనుకుంటున్నాను ప్రణతి అంటుంది. ఇంకా ఒక్క మాట విన్న పల్లవి దేని గురించి, మీ ప్రేమ గురించి మాట్లాడాలా అని ప్రణతిని అడుగుతుంది. వదిన, అమ్మ మీరా అని ప్రణతి కాస్త షాక్ అవుతుంది. భరత్ అయితే ఇంకోసారి నన్ను కొడతారు అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. ఎంత తెగించారు మీ ఇద్దరు, వీడితో కలిసి ఇలా పార్కులో తిరగడానికి మీ సిగ్గు భయం ఏం లేవా అని కూతురుపై రెచ్చిపోతుంది పార్వతి. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాలరా నా కూతురుతో తిరగొద్దని అని భరత్ని తిడుతుంది పార్వతి. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాలరా, అది కాదా అంటే మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, ప్రణతి షాప్కి తీసుకెళ్ళమంటే బయటికి వచ్చానని భరత్ అంటాడు. అంటే ఈ షాపా ఈ షాపా అంటూ భరత్ను అడిగి మరీ భరత్ని ఎగిరి మరీ చంప మీద కొడుతుంది, ఎందుకంటే ఆవిడ పొట్టిది కాబట్టి. ఆ దెబ్బతో పార్కులో ఉన్న బెంచ్కి భరత్ తల తగిలి రక్తం వస్తుంది. భరత్ని కొట్టగానే ప్రణతి కోపం వస్తుంది. అమ్మ ఏంటిది నువ్వు చేసింది, అయినా ఇద్దరు పార్క్ వస్తే ప్రేమించుకున్నారనో వాళ్ళ మధ్య ఏదో ఉందనో అనుకోవడమేనా, ఇదేనా మీ సంస్కారం? నేనే భరత్ని పార్కు తీసుకెళ్ళమని చెప్పా, కాస్త తలనొప్పిగా ఉంది ప్రశాంతంగా ఉంటుందని వెళ్దామని చెప్పాను అని ప్రణతి అంటుంది. ఇంకా ప్రణతి అలా మాట్లాడేసరికి ఆవిడకి ఇంకా కోపం వచ్చా, అయినా వీణని ఏం లాభం లేదే, నీకే సిగ్గు లేదు, సిగ్గు భయం లేకుండా వీడితో ఇలా తిరుగుతున్నావు, ముందు నిన్ను అనాలని ప్రణతిని కొట్టడానికి చేయెత్తుతుంది పార్వతి. దీన్ని కొట్టకుండా పార్వతి చేయి పట్టుకుంటాడు భరత్. అది చూసి పల్లవి కూడా షాక్ అవుతుంది. ఏ వదలరా చెయ్యి, వదలరా చెయ్యి అంటూ పార్వతి అరుస్తుంది. మీరు చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారా ఆంటీ, ప్రణతి చాలా పద్ధతైన అమ్మాయి, చాలా మంచిది, మీరు మా పైన అనవసరంగా కోపడుతున్నారని భరత్ చెప్తాడు. ఏంట్రా నువ్వు నా కూతురికి సర్టిఫికేట్ ఇస్తున్నావు, అసలు నీలాంటి పనికి మాలిన వాడిని ఇలా వదిలేయకూడదని పార్వతి తిట్టాలనుకుంటే పనికి మాలిన వెదవి అది ఇది అని తిడుతుంది. పార్వతి ఎంతకీ తగ్గకూడదు ప్రణతి రెచ్చిపోతుంది. అమ్మ ఇందులో తప్పేంటి, నేను భరత్తో తిరుగుతాను, ఎక్కడికైనా వెళ్తాను, ఏమైనా చేస్తాను, అడగడానికి మీకేం హక్కు లేదు అంటూ ప్రణతి తేల్చి చెప్పేస్తుంది. ఈ మాటలతో పార్వతి ఇంక చాలా షాక్ అవుతుంది అనమాట. ప్రణతి పెద్దవాళ్ళతో మాట్లాడే పద్ధతి ఇదేనా అని పల్లవి మధ్యలోకి వస్తుంది. వస్తే నువ్వు మధ్యలోకి రాకూడదు అని ప్రణతి కౌంటర్ వేస్తుంది అనమాట. ఏంటి వీడి కోసం మీ అమ్మనే ఎదిరిస్తున్నావు అనమాట అని పార్వతి బాగా ఎమోషనల్ అవుతుంది అనమాట. ఏం చూసుకొని నీకెంత పగురు అని పార్వతి అంటుంది. ఇంత పార్వతి ఇంకో క్లారిటీ కూడా ఇస్తుంది. ప్రణతి నువ్వు భరత్ని ఎక్కడ పడితే అక్కడ తిట్టడం కొట్టడం లాంటివి చేస్తే మంచిగా ఉండదమ్మా, మీ పని మీరు చూసుకోండి అమ్మా అని డైరెక్ట్గా చెప్పాల్సి వచ్చేస్తుందని ప్రణతి చెప్తుంది. ఈ మాటలకి స్టన్ అయిపోయిన పార్వతి ఇలా ఇంకా లాగితే తెగుతుందని అర్థం చేసుకున్న పల్లవి, రండి అత్తయ్య, ఎవరు ఎలాంటి వాళ్ళతో మనకు త్వరలోనే తెలుస్తుంది అని పార్వతిని అక్కడే తీసుకెళ్ళిపోతుంది పల్లవి. కూతుర్ని వెనక్కి తిరిగి చూసుకుంటూ వెళ్ళిపోతుంది పార్వతి. అయితే భరత్ తలకు గాయం కావడంతో బ్లడ్ వస్తుంది. చూసి ప్రణతి అల్లాడిపోతుంది అనమాట. ఇంకోవైపు భరత్ ఏమో, ప్రణతి నువ్వు మీ అమ్మగారితో అలా మాట్లాడకుండా ఉండాల్సింది అంటాడు. ఏం చేయమంటావు భరత్, అయినా అమ్మ కాబట్టి ఇలా మాటలతో సరిపెట్టాను, లేకపోతే నేను కొట్టిదానికి వేరేలా రియాక్ట్ అయ్యేదని అని చెప్తుంది ప్రణతి. ఈ మాటకి ఏం చెప్పాలో తెలియక భరత్ సైలెంట్గా ఉంటాడు.
ఇంకోవైపు ఇంటికి రాగానే అక్షయ్కి జ్యూస్ చేసిస్తుంది అవని. నాకేమవుతుంటాడు అక్షయ్. డాక్టర్ ఏం చెప్పారో విన్నారు కదా, మర్యాదగా నేను ఇచ్చింది తినండి తాగండి అని అంటుంది అవని. అయినా మా అమ్మకి కనపడకుండా వెళ్ళమంటే బండి ఆపి మరి మా అమ్మతో డిస్కషన్ చేయాలా, నువ్వు కావాలని ఇలా చేసావు కదా నాకు అక్షయ్ అడుగుతాడు. మరి తెలిసి కూడా నన్ను ఎందుకు అడగడం, అయినా ఒకవేళ మీ అమ్మగారు చూసినా తిట్టేదాన్నే కదా, నా కొడుకుని వైపు తిప్పుకున్నావా అంటారు. అయినా ఒకవేళ చూస్తే మాత్రం మీ భార్యతో నేను వెళ్ళినందుకు ఆవిడ ఏమైనా మీ తల తీసేస్తుందా అని అవని సరదాగా అంటుంది. ఇంకా తర్వాత బయటకు వచ్చిన తర్వాత అవని అక్షయ్ అతని నుంచి బయటకు వచ్చిన తర్వాత భరత్ తల కట్టుతూ ప్రణతి ఇంటికి తీసుకొస్తుంది అనమాట. ఏంటి మీరిద్దరు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏంట్రా తలక కట్టు, ఏమైందని అవని కంగారు పడుతుంది. ఏమైందని అవని అడుగుతుంది. ఏం లేదు అక్క, చిన్న యాక్సిడెంట్ అని భరత్ లోపలికి వెళ్ళిపోతాడు. దీంతో అవనికి ఏదో అనుమానం వస్తుంది. ప్రణతి నువ్వైనా చెప్పమ్మా ఏమైంది, అవుతా నేను గొడవ పడ్డావని అవని అడుగుతుంది. జరిగిందంతా చెప్తుంది అనమాట ప్రణతి. ఏం లేదు వదినా, నేను భరత్ అలా పార్క్లోకి వెళ్తే అలాగైనా మాట్లాడేది, జరిగిందంతా చెప్తుంది. అమ్మతో అలాగైనా మాట్లాడేది, అయినా నేను మిమ్మల్ని కిరాణా కొట్టు కదా వెళ్ళమన్నది, మీరు ఎందుకు పార్కు వెళ్ళారు, అయినా నువ్వు ఎందుకు అలా మాట్లాడావు, మీ అమ్మతో మాట్లాడే పద్ధతి ఇదేనా అని అవని అడుగుతుంది. అందులో తప్పే ఉంది వదిన, నాకైతే ఎలాంటి తప్పు అనిపించలేదని ప్రణతి అంటుంది. ఈ మాటతో అవని చాలా షాక్ అవుతుంది అనమాట. అవును వదిన, ఇంతవరకు వచ్చింది కనుక నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా, నేను భరత్ని ఇష్టపడుతున్నా వదిన, భరత్ లేకుండా నేను ఉండలేనేమో అనిపిస్తుంది, భరత్ లేకపోతే ఏది వద్దు అనిపిస్తుంది అని మనసులో ఉన్న మాట బయటపెడుతుంది ప్రణతి. ఈ మాట వినగానే ప్రణతిని పక్క తీసుకెళ్తున్నావని, ఏంటి ప్రణతి నువ్వు తెలివిలో ఉండే మాట్లాడుతున్నావా ఏంటి ఇదంతా అని అడుగుతున్నావని. నా స్పృహలో ఉండే మాట్లాడుతున్నావు వదిన, నేను చచ్చిపోదామని అనుకున్నప్పుడు నువ్వు భరత్ నన్ను కాపాడారు, ఎందుకు బతుకున్నానో కూడా తెలియనప్పుడు భరత్ నాకు జీవితంపై ఆశలు కల్పించాడు, నా పైన తను చూపించిన కేరింగ్ ప్రేమ అని నాలో కష్టం కూడా ఇష్టాన్ని పెంచాయి, నేను భరత్ని ప్రేమిస్తున్నా వదిన అని ప్రణతి చెప్తుంది. ఈ మాటతో అవని తన నెత్తిన ఇంకో బండ పడ్డట్లుగా ఎక్స్ప్రెషన్ ఇస్తుంది అనమాట. ఇంకోవైపు పార్వతి అటు ఇటు తిరుగుతూ తెగ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా పార్వతిని చూసి పల్లవి ఒక ఐడియా వస్తుంది. ఓహో అత్తయ్య ఎంతలా ఆలోచిస్తుందంటే పార్క్లో జరిగిన విషయం గురించే అయి ఉంటుంది. ఇప్పుడు అత్తయ్యకి ఉన్న ఈ కోపాన్ని అవనిపై టర్న్ చేయాలి. ప్రణతి భరత్ కథ మొత్తం నడిపింది అవని అని అత్తయ్య గారిని రెచ్చగొట్టాలి, అప్పుడు అవని పని అయిపోతుంది అని పల్లవి మనసులో అనుకుంటుంది. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోతుందండి. తర్వాత ఎపిసోడ్లో ఏం జరుగుతుందంటే అవని అనుకున్నది ఏది జరగకుండా మనం కూడా ప్లాన్ చేయాలి అని చెప్పి వాళ్ళ అత్తయ్య గారు అంటుందన్నమాట. ఇంకో పక్క అవని ఏమో వాళ్ళ మామయ్య గారికి భరత్ ప్రణతిల విషయం అయితే చెప్తుంది. మరి అక్షయ్ అక్కడే ఉండి మరి ఏం చేస్తాడు అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.